సువర్ణక్క. ఓకే. అప్పు అక్కో ఉన్నావా అంటుంది ప్రియ. నీ లైవ్లో ఉన్న వాళ్ళు కూడా రండి, నేను నైట్ 9:30కు పెడతాను రోజు లైవ్ అంటుంది సువర్ణక్క. కాఫీ టేక్ this సువర్ణ గారు. సువర్ణక్క, నీకు టీ ఇచ్చాడు అన్నయ్య, తాగు. వామ్మో, ఏంటిది, ఇంటికి వస్తారా అండి తనీషా గారు అని నవ్వుతున్నాడు ఏకే. ఉన్నా ఉన్నా ప్రియా అంటుంది అప్పు. అప్పు అక్క అంటుంది ప్రియా. శివ హాయ్, శివశంకర్ హాయ్ ప్రియా అంటుంది అప్పు. నెల్లూరు అండి శివశంకర్ గారు. హ్యాపీ టేర్స్కి మీనింగ్ ఏంటిది?
ఆనంద బాష్పాలు.
ఆనంద బాష్పాలు. అదే చెప్పింది మా చెల్లెలు. ఆనంద బాష్పాలు నువ్వు. ఓకే, హ్యాపీ టేర్స్ గారు అని నవ్వుతుంది ప్రియా. 16th like done అంటున్నాడు రాజ్ కుమార్ అన్నయ్య. Thank you అన్నయ్య. ఇంకా స్నాక్స్ టైం, స్నాక్స్ టైం ప్రియా అంటున్నాడు ఏకే. ప్రియా, నేను తింటున్నా ఇప్పుడే స్నాక్స్ అంటుంది అప్పు. ఏం తినాలని థింకింగ్ అంటున్నాడు ఏకే. టైం అయిపోయింది, వెళ్ళిపోదాము. నేను కూడా చేప చేయాలి. ఎందుకు తినకపోతే కథం ఇంకా. ఓకే ఓకే అప్పు.
ఇదొకటి తినకపోతే
ఏదో ఒకటి తినకపోతే కథం ఇంకా. అవును అప్పు. ఓకే ఓకే అప్పు అక్క. వామ్మో, తిను మెసేజెస్ హా.
తింటూ మెసేజ్.
తింటూ మెసేజ్ హా. కొంచెం కూడా కనికరం లేదు ఈ అప్పుకి, ఫ్రెండ్స్ అని కూడా చూడట్లే. <laughs> బాయ్, 4 డేస్ బిజీ, ఏమనుకోకు.
సువర్ణ ఏమనుకో.
ఓకే ఓకే సువర్ణక్క.
చికెన్
చికెన్ తిన్ను పో అన్నా.
పో అన్న.
ఏం స్నాక్స్ తింటున్నారు ప్రియా, ఏకే బ్రో, అపర్ణ గారు చెప్పండి అంటున్నాడు లోకేష్. అందరికీ బాయ్, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ బాయ్ బాయ్ అంటుంది సువర్ణక్క. లైవ్ పెట్టండి సువర్ణ అక్క వస్తా అంటున్నాడు ఏకే.
సువర్ణ అక్క వస్తా.
పకోడీ హ్యాపీ టియర్స్ గారు అంటున్నది ప్రియా. నైట్ లైవ్లో యాడ్ అవుతా అంటున్నాడు ఏకే. అంతే అండి మరి ఏకే గారు అని నవ్వుతుంది అప్పు. చికెన్ పకోడీ హా అంటున్నాడు లోకేష్. వామ్మో, చికెన్ హా, నో నో ప్రియా, సాటర్డే కదా. అంతే ఏకే, అంతే అంతే, మనం ఒకటే ఒకటే కాదు. ఏయ్ పోటు పో. కాదు హ్యాపీ రిటర్న్స్ గారు, నార్మల్ పకోడీ.
నేను అయితే చక్రాలు తింటున్నా అంటుంది అప్పు. అవునా, సాటర్డే వెంకటేశ్వర స్వామి పూజ, చికెన్ తిన్నాము. అవునవును లోకేష్. హాహా, చికెన్ రేపు ఫుల్ ఇంకా. అమ్మయ్యా, నేను ఇంక చదవలేకపోతున్నాను నాయన. నాకు లైవ్ పెడితే ఇదొక తలకాయ నొప్పి అయిపోతుంది. ఇవన్నీ చదవలేకపోతున్నా. ఓరే నాయనో, ఎన్నున్నాయో చూడు. ఓరే తండ్రి. ఓకే, అందరికీ బాయ్. ఇంక నేను వెళ్తున్నాను. బాయ్ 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 చెప్పండి అబ్బా. అందరూ బాయ్ చెప్పండి ప్లీజ్. నేను చదవలేకపోతున్నాను, ఎక్కడో ఉన్నా. ఏకెన్యా నాకు కదా, నీకు షేర్ చేస్తా లే అన్న. ఉండు సిరి అక్క 5 మినిట్స్ అంటుంది ప్రియ. 5 మినిట్స్ అయితే ఉంటా. అవన్నీ మీరే చదువుకోండి, నేను చదవలేకపోతున్నా. ఓకే అక్క, మ్యూట్ పెట్టి నీ వర్క్ చేసుకో. ఓకే ఓకే, స్కిప్ చేయండి. <laughs> ఓకే ఓకే లోకేష్ తమ్ముడు, ఓకే. చదవకు అంటుంది అప్పు. మీరు మాట్లాడండి.